ఫస్ట్ ఆయిల్ వేసేద్దాం. ఆయిల్ వేసేసుకొని ఒక ఫోర్ వేసేసుకున్నా, ఫోర్ అండ్ హాఫ్ అనుకోండి వేసుకున్నా. ఇప్పుడు దీంతో దీంట్లోనే కొంచెం నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకొని కొద్దిగా నెయ్యి, నా దగ్గర ఇది రెడీ ఉంటుంది, నేను తెప్పించుకుంటా. ఇది గేదెది, గేదె నెయ్యి. చూ కొంచెం నెయ్యి వేసుకుందాం. ఆవుదైతే కొంచెం ఎల్లో కలర్ ఉంటుంది కదా, ఇది గేదె నెయ్యి. ఇది ఇట్లా మనము బ్రెడ్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది అనేది మొత్తం ఇట్లా వేసేసి మంచిగా డీప్ ఫ్రై చేద్దాం. పైన వేసుకుందాము. కొంచెం నెయ్యి వాసన ఉండాలి కదా, స్వీట్ అంటే నెయ్యి నెయ్యితోనే కదా మంచి ఫ్లేవర్ వస్తుంది కంపల్సరీ. ఇప్పుడు వేసింది కదా నెయ్యి, అందరు తింటారు. మంచి మంచి బ్రౌన్ కలర్ మొత్తం, ఇది తెలుసు కదా బ్రెడ్ ఎట్లా వేయించుకుంటాం అట్లా వేసుకుందాం మంచిగా. మొత్తం బ్లాక్ కలర్ అయిపోయి డబుల్ కమిటా ఎట్లా చేసుకుంటామో అట్లా కొంచెం డార్క్ కలరే వేసుకోవాలి స్వీట్కి. కొంచెం డార్క్ చేసుకుంటే చేసుకున్న తర్వాత మంచిగా ఇట్లా ఇట్లా చూడండి కలర్ ఎట్లా చే చేంజ్ అయింది. ఇంకొంచెం చేంజ్ కానీ ఇంకొంచెం చేంజ్ అయిన తర్వాత బా తీసేద్దాం. మంచి బ్రౌన్ ఏం చేసుకోవాలి మంచిగా. ఇవన్నీ మన ఇష్టము, ఎట్లా వేసుకుంటే అట్లా ఉంటుంది. చేసుకోవాలి. అది మసలే బాగా మసలిన ఇందాకనే, అందుకని నేను కొంచెం ఇప్పుడు వేడి చేసేసి బాగా వేడైనాయి వేడి అయిపోయినాయి కదా అనేసి తీస్తున్నా. బాగా కాగినాకి ఈ బౌల్లో తీసుకుంటున్నా. ఇప్పుడు ఇలా పౌడర్ వేసేద్దాం. వేసేసుకుందాము. షుగర్ వేసుకున్న తర్వాత కొంచెం మనం ఇందాక కలిపి వేసేద్దాం. కొంచెం మరగాలి కదా. కొంచెం వేస్తున్నా ఇలాచి పౌడర్, ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పౌడర్. డ్రై ఫ్రూట్స్ వేసేసి ఇది ఇలా పెడదాము.